Hello viewers, welcome to oneindia Telugu. Pulivendula రాజకీయం రణరంగాన్ని తలపిస్తుంది. గడిచిన 24 గంటల్లో అక్కడ జరిగిన పరిస్థితులు పూర్తిగా హైటెన్షన్ నెలకొల్పాయి. సినిమా స్టైల్లో దారి కాచి ఎమ్మెల్సీపైనే దాడి జరిగింది. దీంతో ఒక్కసారిగా పులివెందుల్లో హైటెన్షనే నెలకొంది. ఏకంగా రేంజ్ ఐజీనే మాట్లాడుతూ మేము కానీ ఇంటర్ఫీర్ కాకుండా ఉంటే తలలే లేచిపోయాయి అని ప్రస్తావించారంటే పరిస్థితి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అసలు పులివెందుల జెడ్పీటీసీ స్థానం కోసం అటు కూటమి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఈ లెవెల్ వరకు వెళ్తున్నాయి? పులివెందుల జెడ్పీటీసీ స్థానం నాటి నంద్యాల బై ఎలక్షన్ని, మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో పల్నాడు పరిస్థితుల్ని ఎందుకు తలపిస్తుంది? కుప్పం మున్సిపల్ చైర్మన్ని నాడు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోవడమే దీనికి కారణమా? ఎలాగైనా పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయాలని కూటమి ఈ రేంజ్ ప్లాన్లు చేస్తుందా? Welcome to the story depth. అసలు పులివెందుల్లో గడిచిన 24 గంటల్లో ఏం జరిగిందో ఒక్కసారి చూద్దాం. పులివెందుల తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో పెద్దగా పరిచయం అవసరం లేని ఏకైక హాట్ సెగ్మెంట్. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. దీంతోపాటుగా గతంలో వైఎస్ ఫ్యామిలీ ఇక్కడ నుంచి ఏలుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి ఎన్నిక అనివార్యమైపోయింది. గతంలో సిట్టింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జెడ్పీటీసీగా ఉన్న ఉమామహేశ్వర్ రెడ్డి ఆయన రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. అనంతరం ఆయన కుమారుణ్ణే రంగంలోకి దింపింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అటువైపు నుంచి కూటమి కూడా స్థానిక ఎమ్మెల్సీ బీటెక్ రవి భార్య మారెడ్డి లతను బరిలో దింపింది. దీంతో ఈ నెల 12వ తారీఖున జెడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నిక అయితే జరగబోతుంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి బాధ్యతని అవినాష్ రెడ్డి భుజాన వేసుకున్నారు. ఇక కూటమి సైడ్ నుంచి పూర్తి బాధ్యతని అటువైపు ఉన్న కూటమి మంత్రులు మొత్తం భుజాన వేసుకున్నారు. అయితే రెండు పార్టీలు కూడా పూర్తి స్థాయిలో ప్రచార హోరును పెంచాయి. ఇందులో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నిన్న పులివెందుల రూరల్ మండలంలోని నల్లగొండవారి పల్లెకు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్తో పాటు YS Avinash Reddy, క్యాండిడేట్ హేమంత్ రెడ్డి వీళ్ళంతా కలిసి ప్రచారానికి వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ క్రమంలోనే ఎమ్మెల్సీ కాన్వాయ్కి సంబంధించి వెంటనే ఒక 20 కార్లు వచ్చి సినిమా స్టైల్లో కార్లు అడ్డం పడ్డాయి. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపు ఒక్కసారిగా టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు మొత్తం వీళ్ళపై అటాక్ చేయడం జరిగింది. కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు ఎమ్మెల్సీకి చేయి విరిగిపోయింది. Vemula Ramalinga Reddy అనే వ్యక్తికి తల పగిలిపోయింది. దీంతో పాటుగా మొత్తం హై టెన్షన్ అయితే నెలకొని ఉంది. వెంటనే అలర్ట్ అయిన పోలీసులు రెండు వర్గాల మధ్యలో దూరి ఇద్దరిని సద్దుమణిగించడం, ఇద్దరిని పక్కకు తీయడం జరిగిపోయింది. అయితే వెంటనే హుటాహుటిన గాయపడిన వారందరినీ హాస్పిటల్కి జాయిన్ చేయడం అయితే జరిగింది. వెంటనే పరిస్థితిని తెలుసుకున్న YS Avinash Reddy Pulivendula DSP కార్యాలయానికి ధర్నాగా వెళ్లారు.
అక్కడ ఉన్న పులివెందుల డీఎస్పీని క్వశ్చన్ చేయడం జరిగింది. అసలు పులివెందుల్లో ఏం జరుగుతుంది, అటాక్కి ప్లాన్ చేస్తున్నారని ముందుగానే మేము ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నాం. గత కొన్ని రోజులుగా నామినేషన్ వేసిన వారందరినీ టార్గెట్ చేసుకుంటే అటాక్స్ జరుగుతున్నాయి, మీరు ఎందుకు దీని మీద రెస్పాండ్ అవ్వడం లేదని YS Avinash Reddy అయితే డీఎస్పీని ప్రశ్నించడం జరిగింది. ఈ క్రమంలోనే డీఎస్పీకి అవినాష్ రెడ్డికి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. దీంతో పాటుగా ఎమ్మెల్సీ సతీష్ రెడ్డి కూడా అక్కడే ఉన్నారు. సో సతీష్ రెడ్డికి డీఎస్పీ మధ్య వాగ్వాదం తారాస్థాయికి చేరిపోయింది.
మా కార్యకర్తలు తలకాయలు పగలగొడతా, మా మండల స్థాయి నాయకులు తలకాయలు పగులుతా మీరు పట్టించుకోకపోతే మేము ఇట్లే మాట్లాడాల్సి వస్తుంది.
కాదు సార్, నేను చెప్పేది నేను మీతో కాదు ఒకటి సార్, నేను మీతో ఒక నిమిషం, నేను మీతో ఒక రకం గట్టిగా మాట్లాడతాను, మీరు ఇంత బాధపడతాంటారే.
ఆయన కొంత ఆవేశపడినాడు అంతే.
నిన్న దాడి, ఈ రోజు దాడి, అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని నిమిషం నిమిషం మేమంతా తిరిగి ఒకవైపు మేము రియాక్ట్ అయితే మీ దగ్గర నుంచి దాడి వస్తుందని చెప్పి అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని రోజు.
ఈరోజు గ్రామస్తులు రాకపోతే అవుట్.
ఈ క్రమంలో ఇలా కట్ చేస్తే మళ్ళీ హాస్పిటల్ వద్ద కూడా హైటెన్షన్, పూర్తి స్థాయిలో హాస్పిటల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో 144 సెక్షన్ కూడా విధించడం జరిగింది. అయితే సాయంత్రానికి మళ్ళీ ఐజీ ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ ఐజీ ప్రెస్ మీట్ పెట్టేసి మేము పర్మిషన్ ఇచ్చిన ప్రాంతాల్లో మాత్రమే మీరు ఎన్నికల ప్రచారం చేసుకోవాలి, మీరు పత్యాపారం చేయడానికి వెళ్ళకూడదు అని ఈ వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీంతో పాటుగానే మేము టైంకి రెస్పాండ్ కాకుండా ఉన్నట్టయితే తలలు లేచిపోయి మేము రెస్పాండ్ అయ్యాం కాబట్టే గాయాలతో బయటపడ్డారు అని ఆయన చెప్తున్నారు.
ఒక చోటా మోటా నాయకుడు అంటే మనం ఏదో కానిస్టేబుల్ పెడతాం, కానీ ఒక ఎమ్మెల్యే కానీ, మాజీ ఎమ్మెల్యే కానీ, సిట్టింగ్ ఎమ్మెల్సీ కానీ ఎవరైనా కూడా మినిమం ఎస్ఐ స్థాయి అధికారితో మనం బందోబస్తు ఇస్తున్నాం. ఏ పార్టీ అయినా రెండు పార్టీలకు ఇస్తున్నాం. అంత త్వరగా ఆగింది, లేదంటే తలకాయలు ఎగిరిపోయాయి కదా. మన వాళ్ళు ఉండబట్టి వచ్చి అక్కడికి వచ్చి విడదీసి ఎవరిని తీసి హాస్పిటల్ తరలించడం చేయబట్టే కదా ఎటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లిమిటెడ్గా జరిగింది, ప్రాణ నష్టం జరగకుండా బయటపడ్డారు. కాబట్టి ఏంటంటే ఏదైతే మీకు నిర్ణీత ప్రదేశాల్లో ప్రచారానికి పోలీసు వారు అనుమతిస్తారో అక్కడ వరకే మీరు ఉంటే మీ యొక్క ఈ ఎలక్షన్ అయ్యే వరకు కూడా 100% మీ సేఫ్టీని మంచి. మీరు అటు ఇటు వెళ్ళాల్సిన వాడు అటు దూకి ఇటు వెళ్తే మాత్రం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రచారం చేయకుండా పక్క గ్రామంలోకి వెళ్ళి పత్యాపారాలు చేస్తే ఇలాంటివి జరుగుతాయి. అలాంటివి చేయొద్దు, దానిపై మేము కఠినంగా వ్యవహరిస్తాం.
అంటే పూర్తి స్థాయిలో పోలీసులకి ఇక్కడ దాడి జరుగుతుందనే అవగాహన ఉన్నట్లే ఆయన ప్రెస్ మీట్లో అయితే ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. అయితే పులివెందులకు సంబంధించి అటు ఇంటెలిజెన్స్ కానీ ఇటు సీఎంఓ కానీ పూర్తిగా పరిస్థితిని పర్యవేక్షిస్తుంది. ఎందుకంటే అది జగన్మోహన్ రెడ్డి సిట్టింగ్ స్థానం, దాంతోపాటుగా ఎంతో కాలంగా ఆ ఫ్యామిలీకి కంచుకోటగా ఉన్న సెగ్మెంట్ అది. ఇప్పుడు అక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేయాలని కూటమి పరితపిస్తుంది. అందులో ఖచ్చితంగా తప్పేమీ లేదు. ఆ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు అధికారాన్ని చేజిక్కించుకోవాలి, ఆ జెడ్పీటీసీ స్థానాన్ని కైవసం చేసుకోవాలని భావిస్తారు. ఎందుకు అనేదానికంటే గతంలో కుప్పంకి సంబంధించి మున్సిపల్ ఎన్నిక జరిగింది. ఆ కుప్పం మున్సిపల్ ఎన్నికని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. కుప్పంలో ఫస్ట్ టైం కుప్పం మున్సిపల్ చైర్మన్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక మహిళ ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగింది. దీన్ని చంద్రబాబు నాయుడు చాలా ప్రెస్టేజియస్గా తీసుకున్నారు. ఎందుకంటే పులివెందుల జగన్కి వైఎస్ ఫ్యామిలీకి ఎలా అయితే హాట్ సీటో అటుపక్క కుప్పం కూడా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి అలాంటి హాట్ సీటే. సో వాళ్ళ కంచుకోటలో వీళ్ళ జెండా ఎగిరింది కాబట్టి ఇప్పుడు వీళ్ళ కంచుకోటలో వాళ్ళ జెండా ఎగరాలని ఖచ్చితంగా భావిస్తారు. అధికారం ఉన్నప్పుడే అన్నీ చేయాలనుకుంటారు. టిట్ ఫర్ టాట్ లాగా ఇప్పుడు జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితులు ఉంటాయని ముందు నుంచే తెలుసు. సో ఒక పక్క ఒంటిమిట్ట, ఇంకో పక్క పులివెందుల, రెండు ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్ ఏరియాలు. రెండిట్లో కూడా ఇప్పుడు ఫ్యాక్షన్ పురుడు పోసుకుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా, గత 30 సంవత్సరాలు ఎన్నడూ లేని విధంగా పులివెందుల్లో మళ్ళీ ఫస్ట్ టైం ఎన్నికల సందర్భంగా తలలు పగిలాయి, రాళ్లు రూకున్నారు, రక్తం ఏరులై పారింది. సో మొత్తం పరిస్థితిని పరిశీలిస్తే ఇక్కడ పూర్తిగా ఎలక్షన్ కమిషన్ మాకు సపోర్ట్ చేయడం లేదు, ఎస్పెషల్లీ లోకల్గా ఉన్న పోలీసులు మాకు సపోర్ట్ చేయడం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతే నిన్న సాయంత్రం ఎలక్షన్ కమిషన్ కలవడం జరిగింది. స్థానికంగా ఉన్న ఎస్పీని, డిఎస్పీని, దాంతోపాటుగా రేంజ్ ఐజీని ముగ్గురిని మార్చాలని, ట్రాన్స్పరెన్సీ ఎన్నికలు నిర్వహించాలని వారైతే కోరడం జరిగింది. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎలాంటి ఖండన కానీ లేదంటే దీన్ని మా వాళ్ళు చేశారు వీరిపైన యాక్షన్ తీసుకుంటున్నామని ఒక చిన్న ఇది మాట కూడా లేదు. దాంతోపాటుగానే పోలీసులు మొత్తం ఈ ఘటనకు సంబంధించి 55 మందిపై కేసులు పెట్టడం జరిగింది. ఈ 55 మందిలో 30 మందికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటే 11 మంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు. ఈ 11 మందిలో కూడా ఎవరైతే బీటెక్ రవి ఉన్నారో వాళ్ళ బావ ఉన్నారు, మిగతా వాళ్ళు ఉన్నారు. ఇటు పక్క చూసుకుంటే YS Avinash Reddy దగ్గర నుంచి మొదలుపెట్టి క్యాండిడేట్ వరకు మొత్తం 30 మంది మీద కేసులు పెట్టడం జరిగింది. ఇంకో కొంతమంది ఇతరులు కూడా ఇందులో బైండ్ ఓవర్ చేయడం అయితే జరిగింది. మొత్తం మీద పులివెందుల ఎన్నిక చూసుకున్నట్లయితే 24 గంటల్లో ఈ రేంజ్లోనే జరిగిందంటే ఇక 12వ తారీఖు వరకు పరిస్థితి ఏ రకంగా ఉండబోతుంది. ఏకంగా దీనికి సంబంధించి పులివెందుల జెడ్పీటీసీ కైవసం చేసుకోవాలని జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా ఎన్నికల ప్రచారానికి వస్తే ఇక పరిస్థితి ఏ రకంగా ఉండబోతుంది. పులివెందులకు సంబంధించి ప్రస్తుతం ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.